TV triple nine news కి స్వాగతం. కుప్పం నియోజకవర్గ నాలుగు మండలాలు కుప్పం, గుడిపల్లి, శాంతిపురం, రామకుప్పంకు చెందిన వాల్మీకి సంఘ ముఖ్య నాయకులు కుప్పం జమీందారు ప్యాలెస్ నందు సమావేశాన్ని ఏర్పాటు చేశారు. Kuppam municipality floor leader B K మోదరనాయుడును కుప్పం municipal chairman గా నియమించాలని నాయకులందరూ ఏకాగ్రీవంగా నిర్మించి ఆంధ్రప్రదేశ్ చీఫ్ మినిస్టర్ నారా చంద్రబాబు నాయుడుకు లిఖితపూర్వకంగా విన్నపం ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ కు అందజేయడం జరిగింది. వాల్మీకిలకు ఉగాది కానుకగా ఇవ్వాలని గౌరవపూర్వకంగా నాయకులు నాలుగు మండలాలకు సంబంధించిన వాల్మీకి సంఘ నాయకులు వినమ్రతతో విన్నవించుకుంటున్నాం. ముఖ్యమంత్రి సానుకూలంగా స్పందించి మా మనవిని మా అర్థం చేసుకుని మాకు శుభవార్త ఉగాదికి ఇవ్వాలని కోరుకుంటూ ప్రార్థిస్తున్నామన్నారు. నాలుగు మండలాలకు సంబంధించి వాల్మీకి కులస్తుల ముఖ్య నాయకులు పాల్గొన్నారు.
తో పాటు ఈ కుప్పం ఏదైతే మీరు ముఖ్యమంత్రిగా ఉన్నారో ఈ కుప్పం మా దొరల రాజ్యము కాబట్టి ఈ కుప్పాన్ని ఒకసారి మాకు గానీ మా వాళ్ళకి కానీ ఇచ్చినారంటే మీకు మేము వాల్మీకులు ఎంతో రుణపడి ఉంటామనేసి ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తా ఉన్నాము. ఎందుకంటే రెండు సార్లు గెలిచిన అనుభవం ఉంది. ఈ రోజు ఈ వార్డుని ఒక మోడల్ గా చేసినారు. ఏ వార్డుకైనా నీళ్ళ ట్యాంక్ వస్తుంది. ఈ మా వార్డులో నీళ్ళ ట్యాంక్ అనేది రాదు. సమస్య ఏమున్నా కూడా అర్ధ రోజులో సెటిల్ చేసేంత నిమిషాల్లో తెల్లవారి నాలుగు గంటలకు లేచినాడంటే మొత్తం వార్డు రౌండ్ వేసుకుని తిరిగే స్టేజ్ పెట్టినాడు. యా వీధిలో కానీ నీళ్ల ప్రాబ్లం అని మా ఏరియాలో లే అయినా కూడా గంట సేపులో దాన్ని రెడీ చేస్తాం. వాళ్ళ వాళ్ళు నెట్వర్క్ పెట్టుకొని ఈ రోజు వార్డు ప్రజల అభిమానాన్ని చూరుకొని ఉన్నాడు. కాబట్టి ఈ రోజు మేము వాల్మీకులు గౌరవ ముఖ్యమంత్రి గారికి విన్నవించుకునేది ఏమంటే దయచేసి ఈ వాల్మీకులను ఒకసారి మీరు చూడండి. ఎందుకంటే మా వాళ్ళకి కూడా మంచి పోస్టులు ఇవ్వాల. ఆల్రెడీ బాబు గారికి స్టేట్ కార్పొరేషన్ ఇది ఇచ్చినారు, కానీ ఆయన తీసుకోలే. మా వాళ్ళకి సముచిత స్థానం వేయండి, వాల్మీకులు గౌరవించండి. ఈ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మొత్తము వాల్మీకులు ఎనభై ఐదు నుంచి తొంభై పర్సెంట్ టీడీపీతోనే ఉన్నారు. ఉదాహరణ కుప్పంలో కూడా చెప్తా, ఇన్ని మేము పదమూడు సంవత్సరాలు మేము వాల్మీకి సంఘం మేము ఇక్కడ స్టార్ట్ చేసినా కూడా ఎందుకు మేము సంఘం పెట్టలేదు అంటే ఒక గ్రూప్ ఆల్రెడీ ఉన్నప్పుడు మనం చేస్తే ఇది రెండు దావులు అవుతుందని ఈ రోజు కూడా నేను సంఘం పెట్టకుండా మనం వాల్మీకిలో ఒక సమావేశం అందరని చెప్పి వాల్మీకులంతా కలుపుకోవాలనే ఉద్దేశంతో నేను ఇచ్చేస్తానే కానీ సంఘం చేయాలంటే మాకేం పెద్ద సమస్య ఏం కాదు. ఒక గ్రూప్ మనం విడకూడదు, వాల్మీకుల్లో భావన రాకూడదు అనేసి నేను ఒక పెద్ద మనిషి తరహాలో ఈ సమస్యలు పది మంది ఉండొచ్చు, ఇరవై మంది ఉండొచ్చు, మనం అందరినీ కలుపుకొని పోయే ప్రయత్నం నేను చేస్తా ఉన్నా. ఆ ఒక దీనిలో ఈరోజు ఈ సభాముఖంగా గౌరవ ముఖ్యమంత్రి గారికి వాల్మీకులకు కుప్పం మున్సిపాలిటీ చైర్మన్షిప్ అనేది అవకాశం ఇస్తే మేము మీకు రుణపడి ఉంటాము. అదేవిధంగా మా క్యాస్ట్కు మీరు ఆల్రెడీ చెప్పినారు, దాన్ని మళ్ళా రిపీట్ చేసి సాధిస్తే కుప్పం నియోజకవర్గంలో ఉండే ప్రతి వాల్మీకి బిడ్డ చైతన్య జ్యోతులు కనుక్కొని ఎంటైర్ స్టేట్ వాల్మీకులు మొత్తం టీడీపీలో ఉండే మేము తిరిగే లెవెల్లో మేము చేస్తామని ఇప్పుడు సభాముఖంగా ఆర్డర్ ఇది చేస్తా ఉన్నాను.
అది కుప్పం నియోజకవర్గంలో స్టార్ట్ చేస్తాము. కుప్పం నియోజకవర్గంలో ఆల్రెడీ ఎనభై పర్సెంట్ పైన వాల్మీకులు టీడీపీలో ఉన్నారు. సెంట్ పర్సెంట్ వాల్మీకుల్ని టీడీపీ సైడ్ ఇంటింటికి పోయి కాళ్ళు మొక్కైనా కూడా పార్టీలో చేర్పించేంత పని మేము చేస్తామనేసి చేస్తా ఉన్నాము. కానీ మా వాల్మీకుల్ని ఎస్టీలో కల్పించాలి. ఆ కార్యక్రమం చేయండి. ప్రతి ఇంటికి పోయి కాళ్ళు మొక్కుతాను నేను. నా వయసు అరవై మూడు సంవత్సరాలు. ప్రతి ఇంటికి కాళ్ళు మొక్కి టీడీపీలో చేర్పిస్తాను. నో పార్టీ, ఇక్కడ ఒకే పార్టీ చేసి అదే విధంగా రాష్ట్ర వాల్మీ వాల్మీకులంతా ఒకటి చేసి మీకు టీడీపీ పార్టీలోకి చేర్పించే కార్యక్రమం కూడా మేము చేస్తాము. ఆ కార్యక్రమంలో కూడా మేము ఇప్పటికే రాష్ట్ర వాల్మీకులు గుడిపల్లి, రామకుప్పము, కుప్పం నుంచి వచ్చిన మన వాల్మీకి కుటుంబాలకి చాలా సంతోషం మీరందరూ రావడము. ఇది ఓన్లీ వాల్మీకి ముఖ్య నాయకులు మాత్రమే పిలిచి పిలవడం జరిగింది. అది నిన్న సాయంత్రం అనుకోని ఫోన్ ముఖాంతరంగా చెప్పింది. అనుకోకుండా నేను ప్లాన్ చేసిన, ఎందుకంటే ఐదో తేదీ నేను ఉండేలా కాశీకి పోతా ఉన్నాను కాబట్టి మిమ్మల్ని అంతా పిలిచినాను. మా మాటకి దాముకు అందరి మాటకి గౌరవం ఇచ్చి మీరు వచ్చినారు. ఒక నిమిషం రామచంద్ర జమీందార్ ప్యాలెస్ కిందకి వచ్చి అందరూ ఉన్నాము, మీటింగ్ జరుగుతుందిరా, రా రా. కార్యక్రమానికి వచ్చి ఈ కార్యక్రమంకు శోభ తెచ్చిన దానికి ప్రతి ఒక్కరికి పేరు పేరున శ్రీనివాసులు కావచ్చు, సీనియర్లు, మన బ్రదరు ఆవలనత్వం నుంచి వచ్చినారు, అమరు, ముఖ్యులు, నేను ఎలాంటి పేర్లు చెప్పకూడదు, మా తిమ్మరాయన కానీ అందరూ వచ్చినారు ఇక్కడ పెద్దోళ్ళు. మీ అందరికీ మా విభూషణ్ ఈ పొద్దు వాళ్ళది కార్యక్రమము, ఆ కార్యక్రమం రాజా కూడా వచ్చిన్నాడంటే నాకు చాలా సంతోషము. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళ పార్టీ వాళ్ళది వాళ్ళదే భోజన కార్యక్రమం ఉంది ఇప్పుడు పెన్షన్ పెళ్లిది, దాన్ని వదిలి ఇక్కడికి వచ్చినారు మా ప్రకాష్ వాళ్ళంతా. మీ అందరికీ ఈ వాల్మీకుల తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నా. మన మిత్రుడు ముప్పై ఐదు నుంచి ఓట్లలో రామోహన్ జీ జమీందార్ గారు రండా, సాతు జమీందార్ కూడా వచ్చి మీటింగ్లో చేరిండారు, సంతోషము. వెంకటేపల్లి సాతోళ్ళు కూడా రావడం జరిగింది. మా కుబేంద్ర వచ్చిన్నాడు. పోతే మన నాగభూషణం కూడా మూడు పోస్టులు మాకి వాల్మీకులకి ఇస్తే మూడుకు మూడు గెలిచేది. వాళ్ళు డబ్బులు పంచి ఎక్కువ ఇచ్చేసినారు. అయినా కూడా మనోడు ఓడింది కేవలం ముప్పై ఐదు ఓట్లు. అంతేనమ్మా, ముప్పై ఐదు ఓట్లే, మూడుకు మూడు మీకు కానిక ఇచ్చింటారు మా వాల్మీకులు. కానీ రాజకీయం నేను కూడా ఈసారి చేయలే. ఎందుకంటే సింబల్ ఉంది కాబట్టి నేను రాను. నేను మా వాళ్ళకి ఒకటే మాట ఇచ్చిన, మీరు పార్టీలో ఉండండి, నేను పార్టీకి వచ్చేలే, నేను జాతి కోసం పనిచేస్తా. ఎందుకంటే మిమ్మల్ని అందరినీ కలిపి ఎవరో ఒకరు త్యాగం చేయాల పార్టీ అనేసి నేను పార్టీకి రాకుండా జాతి కోసం నిలుచుకున్నాను. ఇప్పటికైనా మించిందిలే. చంద్రబాబు నాయుడు గారికి ఈ సభాముఖంగా నేను ఒకటే కోరుకుంటా ఉండేది రిక్వెస్ట్, ఇదేమి ఆర్డర్ ఏం కాదు, రిక్వెస్ట్. దయచేసి ఒక్కసారి మాకు అవకాశం ఇచ్చి చూడండి. కుప్పంతోనే వాల్మీకుల జైత్రయాత్ర మొత్తం టీడీపీలో చేర్చే బాధ్యత మేము తీసుకుంటాము. మా వాళ్ళు ఈ రోజు ఎవరైతే ఇక్కడ అందరూ చేరినారో మేము ప్రతి ఒక్కరిని పార్టీలో చేర్పించేది కాదు, స్టేట్ లో మొత్తము టీడీపీలోకి చేర్పిస్తాము, మా వాళ్ళని కన్నా ఎస్టీలో చేర్పిస్తామని చెప్పేసి మాకు ఈ ఒక్క అవకాశం మా దాముకి ఇవ్వాలనేసి కుప్పం మున్సిపాలిటీ ఫ్లోర్ లీడర్ గా ఉన్నారు, ఆయనకి చైర్మన్షిప్ చేస్తే మేము మీకు ఇది ధన్యవాదాలు తెలుపుకుంటాము. అదేవిధంగా కంచర్ల శ్రీకాంత్ గారికి కానీ, ఎక్స్టెన్షన్ విభాగం సురేష్ గారికి కానీ, మిగతా నాయకులు మన A P S R T C vice chairman P S Muniratnam గారు కానీ ఈ సభాముఖంగా నేను రిక్వెస్ట్ చేసేది అంటే, మీరు కూడా కమ్ముంది ఉన్నారు, కమ్ముంది దీంట్లో మన వారు జమీందారీ ఏరియా, ఆ జమీందారీ ఏరియాలో మీరు రిప్రజెంట్ చేసి ఈరోజు అన్ని పదవులు అలంకరించి రాష్ట్ర ఆర్టీసీ వైస్ చైర్మన్ గా ఉన్నారు. మీకు కూడా ఇప్పుడు జమీందారీ ప్రభావం తెలుసు. ఆ గడ్డ పైన మీరు ఉన్నారు కాబట్టి ఆ గడ్డ వాసన నిలపాలన్నా, కమ్ముంది సంస్థానం యొక్క పేరు దశ దిశలా వ్యాపించాలన్నా అది కుప్పం నుంచే స్టార్ట్ కానీ అనేసి ఈ రోజు మీకు రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను పిఎస్ మునిరత్నం గారు. దయచేసి ఈ పేరును మీరు రికమెండ్ చేయాలనేసి వాల్మీకుల తరఫున కోరుతా ఉన్నాం. సురేష్ డాక్టర్ కానీ అందరికీ మన వైద్యం శాంతారాం మన కార్య దీనిలో టీటీడీ మెంబర్కు అందరికీ రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, దయచేసి ఈ యొక్క అవకాశం మాకు ఇవ్వాలని కోరుకుంటా ఉన్నా. జై వాల్మీకి, జై వాల్మీకి, జై వాల్మీకి, వాల్మీకుల ఐక్యత, వాల్మీకుల ఐక్యత, వాల్మీకుల ఐక్యత.
జై వాల్మీకి, జై వాల్మీకి, జై వాల్మీకి. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
విభూషణ్ రెండు మాటలు మాట్లాడాలా? సింగిరి శ్రీనివాసులు
ఆ వీడియోనా?
మాట్లాడదల్లా
ఈరోజు మన కుప్పం కాన్స్టిట్యున్సీల నుండి మన వాల్మీకుల ఆత్మీయ సమావేశానికి చేసినటువంటి వాల్మీకుల బంధువులకి అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. ఇప్పుడే అన్నగారు చెప్పినారు, కానీ మనము ఈ విధంగా సమావేశమై చాలా రోజులైంది. చాలా రోజుల తర్వాత ఇప్పుడు కలుసుకోవడం అందరికీ సంతోషం. అదేవిధంగా ఈరోజు ముఖ్యంగా మనం ఇక్కడ సమావేశం కావడానికి ముఖ్య కారణం, కానీ అవకాశం లేదంటే మనం కూడా ఇప్పుడు అడిగేలే.
ఆడిపో వాయిస్ లేదు.
మన జిమ్ దామ్ గారు కుప్పంలో ఇంతకుముందు వార్డు మెంబర్గా ఉన్నారు. దాని తర్వాత ప్రతిపక్షంలో ఎక్కువ కార్యక్రమాలు చేసినారు. అదేవిధంగా ఎక్కువ టఫ్గా ఉన్నటువంటి మున్సిపాలిటీ వార్డులో కూడా మన దాము గారు నమ్మిన వాళ్ళని మోసం చేస్తుంటా ఉన్నటువంటి మనకు మన గౌరవ.